Shri Prajavidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏంటంటే మేడి చెట్టు. మేడి చెట్టుని అత్తి చెట్టుగానే అంటారు. ఇవి పచ్చికాయలండి. ఇవి ఈ కాయలు పచ్చికాయలు. ఈ కాయలు కూర వండుకుంటారు. అంతేకాకుండా పచ్చడి కానీ లేదంటే పొడిలాగా చేసుకోవచ్చు. ఈ కాయలతో గుగ్గుళ్ళు తయారు చేసుకోవచ్చు. ఎంతో మధురంగా ఉంటుంది. ఈ చెట్టు పండిన కాయలు తింటే చాలా మధురంగా ఉంటాయి. అంతేకాకుండా ఇది తలనొప్పి, వాపు అనించి జుట్టు సమస్య, యూరిన్ ఇన్ఫెక్షన్కి వాటి మీద పనిచేస్తుంది. క్యాన్సర్, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా దీని యొక్క ఏరు ఉంటుంది. ఏరుకి చెట్టు దగ్గర పోయేసి కొంచెం ఏరుని కట్ చేసి ఒక గిన్నె లాంటిది తీసుకొని లేదంటే ఒక చిన్న చెంబు లాంటిది తీసుకొని దాన్ని కట్టామంటే ఆ పాలు అనేది దాంట్లో నుంచి కారుతాయి. ఆ పాలు ఉదయము సాయంత్రం ఒక గ్లాసు లెక్కన దాన్ని కొంచెం కలకండ కలుపుకొని తీసుకుంటూ ఉంటే అమితమైన వేడి బాగా తగ్గేసి శరీరంలో ఉండే ఆ వాపులు నొప్పులు అనేది బాగా తగ్గుతుంది. ఇది ఎంతో ఉపయోగకరం ఉంటుంది. వేడి తగ్గించేదానికి చాలా ఉపయోగిస్తుంది. మధురంగా ఉంటుంది. ఆ యొక్క ఆకుల్ని జుట్టు సమస్యలకు దాన్ని పొడి చేసుకుని వాడుకుంటూ ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.